హాయ్.
హాయ్ అక్క.
నీ ముందు పేరెంట్స్, మనీ, నువ్వు ఏది చూస్ చేసుకుంటావు?
పేరెంట్స్.
ఎందుకు?
ఎందుకంటే పేరెంట్స్ అంటే నాకు ఇష్టం. ఎందుకంటే పేరెంట్స్ అంటే నాకు ఇష్టం.
వెన్నెలే కురిసెనిలా నీ చిరునవ్వులా, ప్రేమలే విరిసెనిలా బుడి బుడి అడుగులా.
ఇప్పుడు నీకు రేపటి రోజున మ్యారేజ్ అవుతుంది, నీకు జాబ్ వస్తుంది, మ్యారేజ్ ఉంటుంది. అయిన తర్వాత మీ వైఫ్ వచ్చేసి మీ మమ్మీ డాడీని ఎందుకు చూసుకోవాలి మనం, వాళ్ళకి లేదా వాళ్ళది వాళ్ళే చూసుకుంటారు అని అంటే నువ్వేం చెప్తావు తనకి?
అయినా చూసుకుంటా, అయినా చూసుకుంటా.
ఏ జన్మ పుణ్యమో పొందాము నిన్నిలా, ఈ అమ్మ కళ్ళలో ఆనందమే అలా.
తను వద్దంటది నీకు, నీకు నేను కావాలా పేరెంట్స్ కావాలా అని అడుగుతుంది, అప్పుడు ఏం చేస్తావు?
పేరెంట్స్ కావాలని చెప్పి, పేరెంట్స్ కావాలని చెప్పి.
తను వదిలేస్తావా?
నీ ముద్దు మాటలన్నీ సందడింత చేసేలా మా ఇంట కృష్ణుడై శ్రీమద్ ఎదిగాడిలా.
Great. Hi.
Hi. Hi.
ఏ క్లాస్ మీరు?
Eighth class.
నువ్వు అయితేనా? ఇద్దరు ఎయిత్ క్లాసేనా? మీకు ఫేవరెట్ సబ్జెక్ట్ ఏంటి?
సైన్స్.
ఓకే, ఇప్పుడు ఫిజిక్స్ బయో బయాలజీ కదా, టూ డివైడ్ అవుతాయి కదా. సో బయాలజీలో మీకు ఇష్టమైన సబ్జెక్ట్ ఏంటి?
అంటే అది
రీప్రొడక్టివ్ సిస్టమా? రీప్రొడక్టివ్ సిస్టమా?
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు? ప్రొఫెషనల్ గా నీకంటే పాపులర్ అవుతున్నానని తెలిసేతోటి ఇంత నీచానికి దిగజారుతారా?
పిచ్చి పిచ్చి
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా. హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
Like, share and subscribe to.